నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి 13వ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోనే బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ ఒక బుధభుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్, గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ ఒక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. 5 గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా 3 గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిల వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వాళ్ళ ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో ఏదైతే 12వ స్థానంలో అంటే మకర రాశిలో 4 గ్రహాల సంచారం జరుగుతున్నదో, సూర్య, కుజ, బుధ, శుక్ర, ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా మీ ఒక జన్మరాశిలోకి మారబోతున్నారు. అంటే రాహు ఆల్రెడీ జన్మరాశిలో ఉన్నారు. ఈ రాహుతో పాటు మిగతా 4 గ్రహాలు కూడా క్రమేణంగా మారబోతున్నారు. పంచగ్రహ కూటమి మీ జన్మరాశిలో ఏర్పడబోతున్నది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, భార్యాభర్త మీ కుంభరాశిలో పుట్టిన పురుషులు కనుకైతే భార్య ఆరోగ్యం విషయాలలో ఖర్చులు పెరగడము, లేదా భార్యతో విభేదాలు, తగాదాలు లాంటివి, కుంభరాశిలో పుట్టిన స్త్రీలు గనకైతే మీ యొక్క భర్త ఆరోగ్య విషయాలలో ఇబ్బందులు కావచ్చు, లేదా మీ యొక్క భర్తతో అభిప్రాయ భేదాలు లాంటివి, అలానే ఈ ఒక సమయంలో ఆత్మవిశ్వాసం కోల్పోవడం అనేది జరుగుతుంది. రెండో వారం నుంచి ఆత్మవిశ్వాసం లేకుండా ఉండడము, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తరచుగా ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, అనవసరమైన భయం అండి, ఏదో తెలియని భయము, ఏమవుతుందో ఏం లేదో అన్నట్టుగా అనవసరమైన భయం అనేది కనిపిస్తూ ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో కూడా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు నిండుగా కనిపిస్తూ ఉంటుంది. అలానే నెగిటివ్గా ఆలోచించడము, పాజిటివ్ అనేది ఉండదండి. ఏదో ఒకటి ఆలోచన, 5 నిమిషాలకు ఒక మనస్సు ఇంకొక 5 నిమిషాలకి మారిపోవడం లాంటిది, అనవసరమైన భయము, ఇలాంటి గందరగోళం అనేది ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఫేస్ చేయక తప్పదు. ముఖ్యంగా భార్య లేదా భర్త ఆరోగ్యం విషయాలలో, లేదా భర్తతో లేదా భార్యతో అభిప్రాయ భేదాలు తలెత్తే సూచనలు, అలానే క్లోజ్ రిలేషన్స్ ఎవరైతే ఉంటారో మీ ఆత్మీయులు, బంధువులు, వాళ్ళతో కూడా తరచుగా ఇబ్బందిగా ఫీల్ అవ్వడానికి లేదా ఇబ్బందులు గురి అవ్వడానికి ఇలాంటివి ఎక్కువగా మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అందులోన పంచమ స్థానంలో గురుగారు వక్రించి ఉండడము, సంతానం విషయంలో కూడా, అలానే ఆర్థిక విషయాలు కూడా కాస్త ఈ మాసమంతా కూడా డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళకి అంతగా బాగుండదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. జన్మరాశిలో పంచగ్రహ కూటమి, అందులోనే సప్తమాధిపతి అయిన సూర్యుడు జన్మరాశిలో రాహుతో డీప్ కంజక్షన్ అవుతున్నాడు కాబట్టి ఈ చెడు ఆలోచనలు రానివ్వకుండా చూసుకోండి. భార్య మీద, భర్త మీద ఏదేదో మనము ఊహించుకొని చెడు ఆలోచనలు అట్లాంటివి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మూడో వ్యక్తి ప్రవేశం అయితే చాలా ఇబ్బందికి గురి అవుతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా శ్రీరామ రక్షా కవచాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి చెప్పడం మర్చిపోయాను, ఉద్యోగంలో ఎక్కువగా స్ట్రెస్కి గురి అవుతారండి. ఈ యొక్క సమయంలో, ఈ యొక్క మాసంలో ఉద్యోగంలో ఎక్కువగా స్ట్రెస్కి గురి అవుతారు. సో ఈ ఉద్యోగ విషయాలు కావచ్చు, కాన్ఫిడెన్స్ ఇవన్నీ కూడా మీకు ఇబ్బందిగా, ఆ ఇబ్బందులు తగ్గించుకోవడానికి ప్రతిరోజు శ్రీరామ రక్షా కవచ స్తోత్రాన్ని చదువుకోవడము, విష్ణు సహస్రనామం వినడం లాంటిది. అలానే గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని శ్రీరామ మందిరంలో నైవేద్యం రూపంలో పెట్టడము, అలానే కాకులకు ఎక్కువగా వాళ్ళకి కాకులకి ఫుడ్ని అందించడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.